ఆకలే అయ్యా.
అది.
కొంతమంది నటీనటులు సీరియల్స్లో సైడ్ క్యారెక్టర్స్లో నటించి కూడా మంచి పాపులారిటీ సంపాదించుకుంటున్నారు. ఇక సీరియల్స్లో నటించే విలన్స్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తమ నటనతో ప్రతి ఒక్కరిని మైమర్పిస్తూ వీరి టాలెంట్ ముందు స్టార్ హీరోయిన్లు కూడా సరిపోరు అనే ముద్ర వేయించుకుంటున్నారు. అలా గతంలో ప్రసారమైన Koilamma serial Indraja క్యారెక్టర్ కూడా ఒకటి. బుల్లితెరపై ఈ సీరియల్ కొన్ని సంవత్సరాల కాలం పాటు కొనసాగింది. ఈ సీరియల్లో పాటలు కూడా అప్పట్లో భారీ సంచలనం సృష్టించాయి. ఇక ఈ సీరియల్లో విలన్ రోల్లో నటించిన ఇంద్రజ తన అందచందాలతో ప్రతి ఒక్కరిని మెప్పించింది. ఈ ముద్దుగుమ్మ అసలు పేరు శ్రీలత పూదారి. శ్రీలత పూదారి అక్టోబర్ ఎనిమిదిన కరీంనగర్ జిల్లాలోని హుజీరాబాద్లో జన్మించింది. ఇక ఆమె నాన్న రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారు. ఇక తల్లి పేరు విజయలక్ష్మి. ఈమె గృహిణి. ఈమెకి ఒక అక్క, అన్నయ్య కూడా ఉన్నారు. ఇక ఈమె చదువు విషయానికి వస్తే శ్రీలత ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ పూర్తి చేసింది. ఈమె చిన్నప్పుడు స్వర్ణకమలం మూవీలో భానుప్రియ డ్యాన్స్ చూసి ఇంప్రెస్ అయ్యి తను కూడా గొప్ప డ్యాన్సర్ కావాలనుకుంది. ఇక అందుకోసం కూచిపూడి డ్యాన్స్ నేర్చుకుంది. ఇక డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండటంతో శ్రీలత స్కూల్లో జరిగే ప్రతి డ్యాన్స్ ప్రోగ్రాంలో పాల్గొనేది. ఆ విధంగా చాలా స్టేజ్ పెర్ఫార్మెన్స్లు కూడా ఇచ్చిందంట. ఇక అలా ఒక ప్రోగ్రాంలో శ్రీలత డ్యాన్స్ చూసిన డైరెక్టర్ భీమేశ్వర పురాణం సీరియల్లో పార్వతీదేవి క్యారెక్టర్ చేయమని అడిగారట. ఇక ఇంట్లో వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన వారు కాకపోవడంతో మొదట నటించడానికి ఒప్పుకోలేదట. కానీ శ్రీలత అమ్మగారు మాత్రం శ్రీలత ఇష్టాన్ని గౌరవించి తన నాన్నగారిని ఒప్పించిందంట. అలా మొదటి సీరియల్తోనే మంచి గుర్తింపు సంపాదించుకుంది శ్రీలత. అదేవిధంగా ఆమెకి అనంతరం వరుస అవకాశాలు సైతం దక్కాయి. ఇక సీరియల్ విషయానికి వస్తే సంతోషం, బొమ్మరిల్లు, పద్మవ్యూహం, ఆడపిల్ల, బంధం, కుంకుమరేఖ, గోరింటాకు, అంతఃపురం, ఆటో భారతి, తులసి, సుమంగళి ఇలా అనేక సీరియల్లో నటించి మెప్పించింది శ్రీలత. ఆమె పాజిటివ్ అండ్ నెగిటివ్ షేడ్స్లో కూడా తన నటనతో మైమర్పించింది. ఇక ఇప్పటి వరకు శ్రీలత డెబ్బైకి పైగా సీరియల్స్లో నటించి ఒక గొప్ప రికార్డును సృష్టించింది. ఇక ఏడుపు సీన్ వచ్చినప్పుడల్లా గ్లిజరిన్ వాడకుండా న్యాచురల్గానే ప్రదర్శించింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ టీవీలో మరియు జెమినీ టీవీలో పలు సీరియల్స్లో నటిస్తుంది. ఇక రానున్న రోజుల్లో ఆమెకి మరిన్ని అవకాశాలు, మంచి స్టార్ యాక్టర్ కావాలని ఈమె ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.